ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎవరైతే 1,00,000 రూపాయల డొనేషన్ చేశారో వీళ్ళకి కల్పించేటువంటి స్పెషల్ బెనిఫిట్స్ ఏమిటని చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. 1,00,000 నుండి 5 లక్షల లోపు ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి డొనేషన్ చేశారో వీళ్ళకి సంవత్సరానికి ఒకసారి సులభం ద్వారా శ్రీవారి యొక్క దర్శనం అయితే ఉంటుందండి. 6 చిన్న లడ్డూలు, అదేవిధంగా తిరుమల కొండపైన 100 రూపాయల అకామిడేషన్ కూడా వీళ్ళకి కల్పించడం జరుగుతుంది. డోనరు ప్లస్ మరొక నలుగురు కుటుంబ సభ్యులు కలిపి టోటల్గా 5గురు కలిపి ప్రతి సంవత్సరం కూడా శ్రీవారి యొక్క దర్శనం అన్నది లైఫ్ లాంగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మగవారికి దుప్పట, ఆడవారికి జాకెట్ పీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇది లైఫ్ టైం అండి. అదేవిధంగా చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ 1,00,000 రూపాయలు డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకి దర్శనం అన్నది ఎక్కడి నుంచి ఉంటుందని అడుగుతున్నారండి. వీళ్ళకి దర్శనం అన్నది అందరూ ఏ విధంగా దర్శించుకుంటారో జయ విజయాల దగ్గర నుండి మీరు కూడా అదే విధంగా జయ విజయాల దగ్గర నుండి మాత్రమే శ్రీవారిని మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మొదటి గడప దర్శనం కానీ లేదా VIP కోటాలో శ్రీవారి యొక్క దర్శనం కానీ ఈ డోనర్స్కి అయితే ఇవ్వరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది ఏ విధంగా డొనేషన్ చేయాలి అనేటువంటి విషయానికి వస్తే మీరు ఆన్లైన్లో డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా మీరు డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు విషయాలు కూడా గుర్తుపెట్టుకోండి. ఆన్లైన్లో అయితే మనకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మనకి పిలిగ్రామ్ సర్వీసెస్ అన్నది ఆప్షన్ ఉంటుందండి. దాని కింద లోగోస్ కనిపిస్తూ ఉంటాయి. అంటే 300 రూపాయల స్పెషల్ దర్శనం అని, అకామిడేషన్ అని, ఆతిథ్య సేవలని కనిపిస్తూ ఉంటాయి. దాని కిందే మనకి డోనర్ అండ్ స్కీమ్ ప్రివిలేజెస్ అన్నది మనకి ఆప్షన్ కనిపిస్తుందండి. దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే టీటీడీకి సంబంధించిన బట్టి మరొక అఫీషియల్ వెబ్సైట్లోకి తీసుకువెళ్ళడం జరుగుతుందండి. మీరు కొత్తగా డొనేషన్ చేసేటువంటి వ్యక్తులైతే అక్కడ కొత్త అకౌంట్ అన్నది క్రియేట్ చేసుకుని మీ యొక్క మొబైల్ నెంబర్తో కానీ ఈమెయిల్ ఐడితో కానీ అకౌంట్ అన్నది క్రియేట్ చేసుకుని మీరు డొనేషన్ చేయడానికి అన్నది అవకాశం ఉంటుంది. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా జాగ్రత్తగా సేవ్ చేసుకుని ప్రతి సంవత్సరం కూడా శ్రీవారి యొక్క దర్శనానికి మీరు వెళ్ళి శ్రీవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.